ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో యాభై తొమ్మిదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. ప్రతీచీం పశ్యామః ప్రకటరుచి నీవారకణికా ప్రభాసదృశీనాం ప్రదలతి షడాధార కమలాం చరంతీం సౌషమ్నే పది పరపదేందు పవిగళా సుధాధార్ధం కామాక్షిం పరణత పరం జ్యోతిరుదయాం. సర్వాత్మ స్వరూపమైనది నివార బీజము అనగా విత్తము కూడా పండే తృణధాన్యం లాంటిది. అలాంటి శరీర కాంతి కలిగినది అమ్మవారు. ఆరు కమలాల్ని వికసింపజేసేది, షట్చక్రాల్ని సుషుమ్నా నాడి మార్గంలో విహరించేది, పరమపద అనగా సహస్రార చక్రము చంద్రుడి నుంచే స్రవించి అమృతంతో తడిసినది, పరంజ్యోతి ఉదయంగా అనగా ప్రకాశంగా పరిమళిస్తున్నది అయిన కామాక్షి దేవిని చూస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.